జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రభుత్వ పెద్దలే ఇక మీ వాళ్ళ పిఆర్ కన్సల్టెంట్ ఆఫీసులో, అంటే మీడియా ఛానల్ అని పేరు పెట్టుకుని ఉంటారు, వార్తాపత్రికలని, ఇంకా పిఆర్ కన్సల్టెంట్ల ఆఫీసులు కొన్ని పార్టీలకి వీళ్ళు ద్వేషంతో రగిలిపోతూ ఉంటారు. ప్రభుత్వ పెద్దలు కూడా తీవ్ర అక్కసుతో రగిలిపోతూ ఉంటారు. మామూలుగానే <clears throat> అక్కసు, ద్వేషం, దానికి తోడు ఇప్పుడు అధికారం ఉంది, చేతిలో వ్యవస్థలు ఉన్నాయి. ఇవన్నీ దగ్గర పెట్టుకొని వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద, తన పార్టీ మీద, తన శ్రేణుల మీద ప్రయోగించకుండా ఉంటారా? కాసింత చిన్న చిత్తగా గ్యాప్ లేకపోయినా, స్పేస్ దొరక్కపోయినా వాళ్ళే స్పేస్ క్రియేట్ చేసుకొని మరీ వ్యవస్థని ప్రయోగిస్తూ ఉన్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకలు మొత్తం రీసౌండ్ ఇచ్చే విధంగా అంత అద్భుతంగా జరిగితే మరి ప్రభుత్వంలోనూ, ప్రభుత్వం నడుపుతున్న పార్టీల్లోనూ, వాళ్ళ పత్రికల, వాళ్ళ టీవీ ఛానళ్ళలో అక్కసు లేకుండా ఉంటుందా? పతాక స్థాయికి పోయి ఉంటుంది. దాన్ని ఎలా తీర్చుకోవాలి? అదిగో వరుస పెట్టి రఫా రఫా అని ఫ్లెక్సీలు పెట్టారని చెప్పి కేసులు. ఇంకా చివరికి నిన్నైతే ఆడ గూడూరు, తిరుపతి జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా అయితే ప్రస్తుతం తిరుపతి జిల్లా గూడూరులో వైసీపీ కార్యకర్తలను అరెస్టు చేశారట. ఎందుకని? కత్తితో కోయాల్సిన కేకు, సారీ అదే కత్తితోనే కదా, కత్తితో కోయాల్సిన కేకు అంటే చాక్ అంటారు, దాంతో కోయాల్సిన కేకు పెద్ద కత్తితో కోసినారట. పెద్ద కత్తి బట్టి కేక్ కోసినారట. అందుకని చెప్పి అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారంట? అలా కోయడం ద్వారా, అలా పెద్ద కత్తిని ఉపయోగించి కోయడం ద్వారా పెద్దదాన్ని శాంతి భద్రతల సమస్య వచ్చే అవకాశం ఉంది అని ముందు జాగ్రత్త చర్యగా వాళ్ళ మీద కేసులు పెట్టి మెజిస్ట్రేట్ దగ్గర హాజరుపరిచామని చెప్పి చెప్పారట పోలీసులు. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఒక కత్తి, ఒక కేకు పెద్ద కత్తితో కోసినందుకే కేసులు పెట్టి అరెస్ట్ చేస్తే, ఉప ముఖ్యమంత్రిగా అంత పెద్ద ప్రభుత్వంలో కీలక స్థానంలో ఉన్న వ్యక్తి సినిమా ఫంక్షన్లలో కత్తులు పట్టుకొని హ హు హ్యా హు హ అని చెప్పి తిరిగితే దాన్ని మాత్రం హీరోయిజం అంటారా? అటువంటి వ్యక్తులు కత్తులు పట్టుకొని తిరగచ్చా? కానీ ఒక బర్త్డే వేడుకలు ఇట్లా కోసారని చెప్పి దాని మీద కూడా కేసులు పెట్టి అరెస్ట్లే చేసేస్తారా? ఇంక ఎక్కడికక్కడ చూస్తూ ఉన్నాం, రఫా రఫా అని బోర్డులు పెట్టారు అని, ఇంకేదో కోళ్ళనో పొటేళ్ళనో కోసారు అని చెప్పి ప్రతి దాని మీద కేసులు పెట్టి ఇంకా రోడ్డు మీద నడిపించుకుంటూ పోవడం, ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. ఆ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకలు అవి భారీగా సక్సెస్ అవ్వడం మీద వీళ్ళు డెఫినెట్లీ అనేబుల్ టు డైజెస్ట్, అదైతే క్లియర్గా కనిపిస్తూ ఉంది. చివరికి నాకు అదే ఆశ్చర్యం వేస్తుంది. ఆయనేమో పెద్ద కత్తులు పట్టుకొని సినిమా ఫంక్షన్ల మీద తిప్పుతూ ఇట్లా ఇట్లా చేస్తూ ఉంటారు డైరెక్ట్గా. ఇక్కడ ఎవరో చిన్న చిన్న వాళ్ళు పెద్ద కత్తి తీసుకొని కేక్ కోసారని చెప్పి కూడా అరెస్టులు చేస్తున్నారంటే వామ్మో, నిజంగానే అద్భుతంగా అద్భుతం లేండి. వ్యవస్థల్ని ఈ స్థాయిలో బహుశా ఇంకా వాడడానికి ఇంక ఏమీ స్టెప్ డౌన్ లేదు వ్యవస్థల్ని, ఇంకా నెక్స్ట్ స్టెప్ డౌన్ అయ్యి వాడడానికి కూడా ఏమీ లేదనుకున్న ప్రతిసారి ఎక్కడో దగ్గర చూపెడుతూనే ఉన్నారు. మరి దీనివల్ల వీళ్ళు సాధించేది ఏంటి అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న.